వాళ్ళంతా వచ్చినాకనే కనెక్షన్ తీసేద్దండి అవ్వ, లాస్ట్ మ్యాచ్ ఉండని. రెండు టీములు పంచలింగాల టీము అలాగే గోనెగండ్ల ఫైనల్ చేరుకోవడం జరిగింది. మన గ్రామంలో అట్టహాసంగా ముప్పై రెండు టీములు పాల్గొనగా raider safe only one point పాల్గొనగా ముప్పై రెండు టీముల్లో ఈ రెండు టీములు ఫైనల్ చేరుకోవడం జరిగిందండి. Congratulation both teams. ఈ మ్యాచ్ తర్వాత బహుమతులన్నీ రెడీ చేసుకున్నారన్న. అన్న మీరు కూర్చోవాలి ఇక్కడ, మీరు కూర్చోవాలి, లేకపోతే ఎనికనే రాండి. పంచలింగాల పన్నెండు పాయింట్ రెండు నిమిషాల్లో సాధించినటువంటి జట్టు అది. ఎవరిని కూడా తక్కువ అంచనా వేసేయట్లేదు రెండు టీముల్లో కూడా. నెక్స్ట్ ఇయర్ కండక్ట్ చేసినప్పుడు మన బొందిమాడుగుల శ్రీ ఆంజనేయం జట్టు ఇదే ఫైనల్ చేరుకోవాలని ఆశిస్తున్నాం. బాగా ప్రాక్టీస్ చేయాలి మీరు. మన గ్రామంలో ఆడే క్రీడలు ఎవరైనా మిస్ అయి ఉంటే రేపు లేదా ఎల్లుండి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తారండి. యూట్యూబ్ ఛానల్ బిఎంఎల్ రియాజ్ అని కొడితే సెల్లులో యూట్యూబ్ లో వస్తాయి ఇవన్నీ కూడా. ఆ అబ్బాయి చాలా అద్భుతంగా వీడియోలు తీసి అప్లోడ్ చేశాడు. ఆల్రెడీ ఒక క్లిప్ వచ్చింది మనకు. అంటే అన్ని టీంలని వాళ్ళున్నా ఇక్కడ వచ్చి మళ్ళీ చూడాలనుకున్న వాళ్ళున్నా ఆ ఛానల్లోకి వెళ్ళి అబ్బాయికి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి. ఈ మ్యాచ్ కు థర్డ్ రైడ్ లేదు. అసౌకర్యానికి చింతిస్తున్నామండి గోనెగండ్ల కాజా. ఓకే బాబా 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 yes sir three point sir. Peravali match లో ఈ అబ్బాయి చాలా అద్భుతంగా సాలిడ్ రైడ్ తో దగ్గర దగ్గర పది పాయింట్లు సాధించడం జరిగిందండి. ఇప్పుడు వేసే రైడ్ పంచలింగాల నుంచి మంచి రైడర్ ఈ అబ్బాయి. మ్యాచ్ తర్వాత మన అంతరాష్ట్ర హోమ్ టీం కబడ్డీ పోటీలు ముగుసుకుంటాయి. చాలా అద్భుతంగా ఈ టోర్నమెంట్ జరిగిందండి. నిన్న దగ్గర దగ్గర ఎనిమిది గంటలకు స్టార్ట్ అయ్యి వాళ్ళ పాయింట్ పాయింట్ వేసుకో. ఏమి నిద్ర వస్తుందా అల్లుడు? కొత్త పెళ్లి కొడుకు నువ్వు యాక్టివ్ ఉండాలా?
సరైన పోటీ పల్లె ఫైనల్ మ్యాచ్ ఓ పక్క కేటగిరీ ఎద్దులు, ఓ పక్క మామూలు ఎద్దులకు ఉన్నాయి. పైగా ఒకసారి ఆలోచన చేయండి, ఆ అయ్యేదేనా? అదా నీటికి దన్ను వస్తాడు. చాలా చాలా బాగా ఆడుతున్నాడు ఈ అబ్బాయి. ఏ ఒక బా నబీ, నువ్వు అవసరమైతే బయటికి పోవచ్చు. అయినా ఎవరు పంపించినా అంతే, ఇంకా అందరూ అట్లే ఉండాలి. అయిపోయింది తీసేస్తే ఇంకా అందరూ అంతే. చంద్రనే కొంచెం ఇప్పుడు వేసే rider. Next year weight category పెడతామండి మేము. ఏజ్ కాదు వెయిట్, తూకం ఉండే వాళ్ళ తీసేస్తాం ఈసారి. అట్లయితే ఏమన్నా సాధించడం చూడలే నేను. చాలా చోట్ల కబడ్డీ ఆడిపిస్తా ఉన్నా నేను. ఎక్కడైనా సరే ఫస్ట్ బహుమతి గోనెగండ్ల. గోనెగండ్ల వచ్చిందే ఆ అంతేలే అన్నట్టుంటది. ఈసారి ఎనభై కేజీల వెయిట్ చెక్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ టోర్నమెంట్లలో. ఏమంటే తగ్గుతా ఎనభై ఉండవా బాబు? సరిపోయి ఎనభై ఒకటే అయితే డెబ్బై ఐదు పెడతాం. ఈ సురేష్, సుధాకర్, సునీల్, రాకేష్, మజీదు, శేఖర్ గౌడు, జె సుధాకర్, శ్రీకాంత్, ప్రదీప్ వీరందరికీ కూడా ప్రత్యేకమైన క్రీడాభివందనాలు. నరసింహుడు, మంగళ నరసింహుడు, ఆ పేరు రాయి, పొద్దుమూకులు చెప్తున్నా నా పేరు పేరు. ఈ మ్యాచ్ తర్వాత బహుమతి ప్రజెంటేషన్ ఉంటుంది. అది కూడా ఇంతకు ముందు గెలిచినటువంటి మన పెరవలి టీము, అలాగే ఓడిపోయిన బొంతిరల టీము కూడా ప్రైజులు ఉంటాయండి. వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి శ్రీ శ్రీ మౌలాలి స్వామి ఉరుసు మహోత్సవం సందర్భంగా అంతర్రాష్ట్ర హోమ్ టీం కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. మరి ఈ కబడ్డీ పోటీలకు సహాయ సహకారాల నుంచి వరుసగా నాలుగు బహుమతులు ప్రజెంటేషన్ పదివేల రూపాయలు, మూడో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, నాలుగో బహుమతి ఐదు వేల రూపాయలు, ఇలా వరుసగా నాలుగు బహుమతులు డీజే గ్రూప్ వాళ్ళంతా కలిపి సంయుక్తంగా ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగిందండి. వారందరికీ కూడా ప్రత్యేకమైన క్రీడాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఐదు నిమిషాలు మాత్రమే, last five minute to play. Score వివరాలు చూసుకుంటే ఈ మ్యాచ్ పంచలింగాల ఐదు, గోనెగండ్ల పద్నాలుగు.
మరి రెండు రోజుల పాటు ఈ కబడ్డీ దగ్గర ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా ఈ టోర్నమెంట్ కు సహాయ సహకారాలు అందించినటువంటి పోలీస్ సిబ్బంది వారికి కూడా మా యొక్క క్రీడాభివందనం. మేము ఈ టోర్నమెంట్ నిర్వహించలేము. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన క్రీడాభివందనాలు తెలియజేసుకుంటున్నాం సార్. అబ్బాయి యూట్యూబ్ ఛానల్ తీసే అబ్బాయిలే, చాలా కష్టపడి తీస్తుంటే నువ్వు పొద్దుమూకులు తీస్తావంటావే. స్కోర్ వివరాలు చూసుకుంటే అరుడు స్కోర్ చెప్పు. పంచలింగాల ఆరు కొనసాగుతుందండి. నిన్న ఈ సమయంలో పిక్చర్ వేయడం జరుగుతూ ఉండింది. మరి ఇదే సమయానికి బా టెక్నిక్ అండి. నిన్న ఈ సమయానికి స్టార్ట్ అయ్యి మరి ఇదే సమయానికి ముగుసుకుంటా ఇరవై నాలుగు గంటలు ఈ టోర్నమెంట్ జరిగింది. ఇటువంటి టోర్నమెంట్ ని కండక్ట్ చేసినటువంటి నిర్వాహక last one minute raider safe point పంచలింగాలకు వేసుకోమా. బనీని పట్టుకున్నా కూడా అన్వాంటెడ్ గా నెక్ హోల్డ్ చేసినా కూడా రైడర్ సేఫ్ ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరీ యాక్షన్ జరగాలి రైడ్ లో. ఆడు బాబు ఆడు, ఆ ఖచ్చితంగా కొడతాను నేను, చూడు మరి. డిఫెన్స్ చేసుకోకుండా ఉరుకుతాడు అట్లే. లేలే తొక్కలే, ఆల్రెడీ ట్వంటీ సెకండ్స్ అయిపోయినాయి చూడు. వారే ఊక నిలబడుకుంటే తొక్క. మరి నిర్వాహకులంతా కూడా మరొకసారి వాళ్ళ పేర్లు చదువుతాను, మీరు లోపలికి రావాలి. వచ్చి ఈ ఫో బాబు నిలబడండి బాబు, ఫోటో సెక్షన్ ఉంటుంది. రెండు.